బీసీ రిజర్వేషన్ల అమలు సాధనకై ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే కొనసాగుతూ ఉంది. సో ప్రశాంతమైన వాతావరణంలోనే బంద్ అయితే కొనసాగుతోంది. అన్ని ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్కైతే మద్దతు తెలుపుతా ఉన్నారు. సో ఈ క్రమంలో భాగంగా ఇవాళ మనం సిద్దిపేట అంబేద్కర్ చౌరస్తాల సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ కూడా సిపిఎం పార్టీ తరఫున బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలంటూ వాళ్ళైతే ఈ బంద్కు మద్దతు తెలుపుతూ ఇక్కడ నిరసన వ్యక్తం అయితే చేస్తున్నారు. సో ఇక్కడ ఆ సిపిఎం పార్టీ నాయకులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బీసీ రిజర్వేషన్లు అమలుకి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. సో అందరూ ఈ బంద్లో పాల్గొంటున్నారు, మరి అడ్డుకుంటున్నది ఎవరు అని అడుగుతున్నారు చాలా మంది.
42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిద్దిపేట అంబేద్కర్ దగ్గర ఈ బంద్లో పాల్గొంటూ నిరసన తెలుపుతున్నటువంటిది ఉంది. సిపిఎం పార్టీ 42% బీసీ రిజర్వేషన్కు అనుకూలంగా ఉంది, సపోర్ట్గా నిలబడుతుంది అనేటువంటిది సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాస్తవంగా 42% రిజర్వేషన్ మరి అడ్డుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరు? అడ్డుకుంటున్న వాళ్ళు బీజేపీ వాళ్ళని మేము చెప్తున్నాం. ఇది చట్ట సవరణ చేయాలి, పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి. బీజేపీ ద్వంద్వ వైఖరి. ఈ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్కు 42% కట్టుబడి ఉన్నామని చెప్పేసి బంద్లో పాల్గొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మరి సపోర్టుగా పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి కదా, అక్కడ లేదు. అందుకంటే ద్వంద్వ వైఖరి బీజేపీ ఇవాళ చేస్తున్నది. అందుకంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ బంద్ జరగాలి.
రాష్ట్రంలో
బీజేపీ వాళ్ళను ఈ బంద్లో పాల్గొననీయద్దు. వీళ్ళు ఎప్పుడు పాల్గొనాలంటే పార్లమెంటులో చట్టం చేసిన తర్వాతనే మాట్లాడాలి. అప్పటి వరకు ఈ బీజేపీ వరకు మాట్లాడే హక్కు ఉండదని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీ సంఘాలు అట్లనే రాజకీయ పార్టీలు కూడా ఆలోచన చేయాలి, ఈ బీజేపీని దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ఈ బంద్ ఏదైతున్నదో తీవ్ర రూపం దాల్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక కేంద్ర ప్రభుత్వానికి కూడా 42% బీసీ బిల్లును అమలు చేసేటువంటి పరిస్థితి రాబోతున్నది. ఇక వాళ్ళకి తప్పని పరిస్థితి వస్తుంది. అందుకని ఈ 42% బీసీ రిజర్వేషన్ ఏదైతున్నదో పార్లమెంటులో పెట్టి ఆమోదించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. 42% బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు సిపిఎం పార్టీ ఈ పోరాటంలో ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సో ఇది కేవలం భారతీయ జనతా పార్టీ మీదనే నెపం నెట్టేయాల్సిన అవసరం ఉందా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళకు రిజర్వ్ ఇవి అమలు కావు, ఇది అయ్యే పని కాదు ఇప్పుడు ఇక్కడ అని చెప్పి తెలిసి కూడా బీసీల మనోభావాలతో ఆడుకుందని కొంతమంది అంటారు.
లేదు, ఇది పార్లమెంటులో చట్ట సవరణ కావాలి. మనకు తెలుస్తున్నది సుప్రీంకోర్టు ఏం తీర్పులు చెప్పినారో, హైకోర్టు వారు ఏం తీర్పులు చెప్పినారో, రాజకీయ పార్టీలు మద్దతు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటిది ఉంది, ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చినటువంటిది ఉంది. ఇప్పుడు బీజేపీ కోర్టులో ఉంది, వాళ్ళే తీర్చాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళే చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళే బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సో రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినంత చేసింది, అంతా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉందంటారు.
కేంద్ర ప్రభుత్వమే చేయాలి, బీజేపీ ప్రభుత్వమే చేయాలి. వాళ్ళు రెండు మాటలు, రెండు నాలుకల ధోరణి బంద్ చేయాలి. అది తక్షణమే బీసీ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సో రాష్ట్ర బీజేపీ నాయకుల వైఖరిని ఎట్లా చూడొచ్చు? వాళ్ళు కూడా మేము మద్దతు తెలుస్తున్నాం, ఆర్ కృష్ణ గారు వాళ్ళందరూ వెళ్ళడం జరిగింది, తెలంగాణ అని చెప్పేసి వాళ్ళు ముందు రావడం ఎట్లా చూడొచ్చు?
ఇవాళ బీసీ రిజర్వేషన్ల మీద మొదటి నుంచి కూడా బీజేపీ వాళ్ళు మోసం చేస్తున్నారు. ఫస్ట్ ఈ బీసీలకు 42% ఇస్తామని చెప్పి లేదైతే డిక్లరేషన్ ఇచ్చినప్పుడు ఇది మతపరమైనటువంటి రిజర్వేషన్ ఇలా ముస్లింలకు ఇస్తారు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తామని చెప్పి మొత్తం బీజేపీ నాయకులు ఆనాడు మాట్లాడారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము అది రిజర్వేషన్లకు సంబంధించింది అసెంబ్లీ తీర్మానం చేయించినా ఇంకోటి చేయించినా చేసింది కొంతవరకు, అదాన్ని ఆదరాబాదరగా చేసిన ఒక వాళ్ళ వాగ్దానాన్ని నిలుపుకోవాలని చేశారు. అసెంబ్లీ తీర్మానము తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర తీసుకుపోయి పెడితే అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అడ్డుకున్నది. ఇవాళ మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసి ఇవాళ గవర్నర్కి ఇస్తే గవర్నర్ ఇవాళ బీజేపీకి సంబంధించిన వాళ్ళే కాబట్టి గవర్నర్ కూడా తొక్కిపెట్టిండు. ఇవాళ మొత్తానికి బీజేపీ నాటకం ఇది. ఈ బీసీ రిజర్వేషన్లను రాకుండా చేయడం వాళ్ళకు ఇష్టం లేదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా మనువాద పార్టీ, బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ బీజేపీ. అందుకనే ఇది మొత్తము దీని ఎపిసోడ్ అంతా కూడా బీసీలకు అన్యాయం చేసేది బీజేపీ పార్టీ తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదరాబాదరగా ప్రాసెస్ ప్రకారం చేయకుండా చేయడం అనేది ఏదో చేతులు దులుపుకోవడం చేయడం అనేది కనబడతా ఉంది. ఇవాళనేమో బంధుల మరి నిన్న మొన్న ఎంపీలు మాట్లాడుతా ఉన్నారు బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి. మరి మీరేం బిక్తురనే మేము అడుగుతా ఉన్నాం. 8 మంది ఎంపీలు ఉన్నారు, ఒక రాజ్యసభ సభ్యుడు ఉన్నాడు. మరి మీరు మోడీ దగ్గర పోయి కూర్చొని చేయొచ్చు కదా. ఇవాళ ప్రజలందరూ ఏకమవుతున్నారని చెప్పి మందల గోవిందం లాగా ఇవాళ వాళ్ళతోటి బంద్లో పాల్గొంటున్నారు. సిపిఎం పార్టీ మొన్ననే చెప్పింది, నిన్న రాజ్భవన్ ముట్టడి చేసినాం, గవర్నర్ రాజ్భవన్ ముట్టడి చేసినాం. అది నిక్కచ్చిగా మేము సిపిఎం పార్టీ ఒకటే చెప్తా ఉన్నది, ఇవాళ బీజేపీ ఇది అడ్డుకుంటుంది. బీజేపీ ఎంపీలు బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్ లో పెట్టి రాజ్యాంగం 9th schedule పెట్టి ఇవాళ బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. లేనట్లయితే ఈ రాష్ట్రంలో గెలిచినటువంటి 8 మంది ఎంపీలు రాజీనామాలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇది అంతటి కూడా బీజేపీ కారణం. మంది మీద ఇవాళ కాంగ్రెస్ మీదనో టీఆర్ఎస్ మీదనో బురద వేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది ఇంకోటి కాదు. ఇది మేము సిపిఎం పార్టీగా నిక్కచ్చిగా చెప్తా ఉన్నాం. ఇది బీజేపీ ప్రభుత్వం చేయాల్సిందే, గవర్నర్ ఆమోదం చేయాలి, అట్లాగే 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంటు తీర్మానం చేయాలని చెప్పి ఇవాళ సిపిఎం పార్టీ నికరంగా ఇవాళ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఈ బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నటువంటి బీజేపీ ద్వంద్వ వైఖరికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తూ ఉన్నది. ఈరోజు ప్రధానంగా ఈ బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నది ఎవరైనా అంటే ఈరోజు బీజేపీ పార్టీ, కేంద్ర ప్రభుత్వమే. ఈరోజు దొంగనే దొంగ దొంగ అన్నట్టుగా ఈరోజు బంద్లో పాల్గొని మేము కూడా మద్దతు ఇస్తున్నామని చెప్పేసి అంటే ప్రజలు నమ్మరు, వాళ్ళ బండారాన్ని బయట పెడతారు. రానున్నటువంటి ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఈ బీజేపీకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పటికీ ఆ తీర్మానం పాస్ అయినప్పటికీ కేంద్రానికి పంపారు, దాన్ని పెండింగ్ లో పెట్టారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ కూడా చేయాల్సింది ఏంటంటే వెంటనే అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీలని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి ఈరోజు బీసీ రిజర్వేషన్లు అమలయ్యేందుకోసం, దాన్ని చట్టరూపం దాల్చేందుకోసం ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో మేము తీర్మానం చేసినాం కదా, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినాం కదా అంటే దీంతోటే కాదు, కేంద్ర ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావాలంటే అన్ని రాజకీయ పార్టీలను అఖిలపక్షం వెంటనే ఏర్పాటు చేయాలి, కేంద్రం మీద ఒత్తిడి చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బీజేపీ కూడా తన ద్వంద్వ వైఖరిని విడనాడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ఈరోజు మోడీని ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ కూడా బీసీ ప్రధానమంత్రి అని చెప్పేసి ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. మరి బీసీకి అడ్డం పడుతుంది ఎవరో ఈరోజు రాష్ట్ర ప్రజలు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఈ 42% బీసీ రిజర్వేషన్ ని అమలు చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక మేదరైనే, ఒక గంగపుత్రుడు, ఒక ముదిరాజు వలలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి వంట వార్పులు చేసి తన బిడ్డని చంపుకొని తెలంగాణ అమరులు అయితే వాళ్ళ చేతికి రాజ్యం రాదా? వాళ్ళ చేతికి రాష్ట్రం రాదా? ఎవరి చేతుల్లోకి పోయింది? ఒక్క మాట చెప్తా ఉన్నా, బీసీ ఎస్సీ.